హలో,
అన్న నిన్న ఫోన్ చేశాను నేను రాజశేఖర్ అని.
దేనికి?
అదే రేపు 10 గంటలకు ఫోన్ చేయని చెప్పారు. అంటే
ఆ! చెప్పండి. దేని గురించి?
ఒక ఒక అతను ఇన్స్టాగ్రామ్ లో నేను ఒక వీడియోకి కింద కామెంట్ రాశాను.
హ్మ్. ఆ! ఆ! చెప్పు గుర్తొచ్చింది. కలపండి, కలపండి మాట్లాడదాం.
అతనికి ఇప్పుడే మెసేజ్ పెట్టాను.
హ్మ్.
అంటే తెలుసుకుందామని ట్రై చేస్తున్నాడు కానీ నాకు చెప్పడానికి వస్తలేదు.
సరే, సరే కలపండి మాట్లాడదాం.
సరే.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
హలో,
ఆ! చెప్పు బ్రో.
ఉన్నావా? ఖాళీగా ఉన్నావా? అదే
ఖాళీ అంటే కొంచెం బిజీగా ఉన్నాను.
అదే మాట్లాడుకుందామని ఫోన్ చేశాను.
అవునా? ఏ టైంలో ఖాళీ ఉంటారు ఈరోజు?
ఇప్పుడు ఖాళీనే ఉన్నా, మళ్ళీ ఈవినింగ్ ఇబ్బంది.
అవునా? అంటే నేను కొంచెం బిజీగా ఉన్నాను. అవునా?
ఆహా, ఇప్పుడు మాట్లాడేం కాదు అన్న, లైన్ లో
హ్మ్.
ఆ!
ఉన్నాడు చూడండి
ఏ
ఆ! 5 మినిట్స్‌లో చెప్పేయమను. ఏంటి అతనికి ఏంటి సమస్య ఏంటి అతను చెప్పమను, నేను మాట్లాడతాను.
హలో!
అన్న, మాట్లాడు.
ఆ! చెప్పండి.
నాది సమస్య ఏం కాదన్న. మన ఆ!
నా పేరు గుణపాల్ రాజు. మాది హైదరాబాదు.
ఓకే. ఓకే.
మీరు క్రిస్టియనా మీరు?
అవునండి.
ఆహా! అంటే దేవుణ్ణి మీరు బైబిల్ చదివి నమ్ముకున్నారా? మామూలుగా యేసు ఎవరో చెప్తే నమ్ముకున్నారా మీరు?
లేదు, బై బర్త్.
ఓహో! బై బర్త్ మీరు క్రిస్టియన్.
అవునండి.
కాథలిక్‌లా? ప్రొటెస్టెంట్‌లా?
ప్రొటెస్టెంట్ అండి.
ప్రొటెస్టెంట్. 66 పుస్తకాలు నమ్ముతారు. హ్మ్. ఓకే. ఇప్పుడు మీకు ఇతనితో వచ్చిన ప్రాబ్లమ్ ఏంటి?
అవునండి. నాకు అతనితో ప్రాబ్లమ్ ఏం రాలేదు.
ఆ!
మనోడే ఏదో బైబిల్‌లో ఏదో మిస్టేక్స్ ఉన్నాయి, అవున్నాయి, ఇవున్నాయి అని చెప్పి మా సిస్టర్‌తో ఒక అమ్మాయితో.
ఆ! మిస్టేక్స్ అంటే మిస్టేక్స్ ఉన్నాయి. బూతులు కూడా ఉన్నాయి బాగా. పచ్చి బూతులున్నాయి.
పచ్చి బూతులున్నాయా?
అవును.
అంటే మనం పచ్చి మనం హ్మ్.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఒక నిమిషం విను బ్రదర్. ఆడవాళ్ళు చదవలేని బూతులు.
చెప్పండి. హ్మ్.
అంటే నేనిప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరికైనా ఫోనిస్తే నేను అవన్నీ చదివితే వాళ్ళు వినలేక చెవులు మూసుకుండే బూతులు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు బూతులంటే బైబిల్‌లో ఉన్నాయి. మనం మాట్లాడుకునేవి కాదు.
కాదండి. కాదు. కాదు. ఆ బూతులు కాదు బ్రదర్.
హ్మ్.
వేరే బూతులు. అంటే సళ్ళు నొక్కించుకోవటం, పిసికించుకోవటం, వాళ్ళు గాడిదంత అంగము, గుర్రమంత వీర్యాలతో ఆడోళ్ళు తృప్తి పడతారు.
హ్మ్.
అలాంటి మగోళ్ళైతేనే వాళ్ళు తృప్తి పడతారు. ఇలాంటి మాటలున్నాయి. నువ్వు లంగా లేపి నువ్వు వ్యభిచారం చేపిస్తే నీ లంగా లేపి నీ పూక అందరికీ చూపిస్తాను.
అంటే ఇప్పుడు మీరు
అలే అంటే పూకని డైరెక్ట్‌గా ఉండదు గానీ మానం అని ఉంటది.
అట్లా.
మరి డైరెక్ట్‌గా లేనప్పుడు అది బూతు ఎలా అవుతదండి? ఇప్పుడు మనం మాట్లాడుకునే బూతులు కదా! బైబిల్‌లో ఉన్న బూతులు మీరు ఎలా అంటారు?
అవును. మానం అంటే ఏంటి? మానం అని తెలుగులో మానాన్ని ఏమంటారు తెలుగులో?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అలాగే అంటున్నారు కదా! ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికెళ్తారు. డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు మీరు పచ్చిగా మనం మాట్లాడుకునే బూతులు మాట్లాడతారా? లేకపోతే పలానా చోట బాగోలేదని చెప్తారా?
సరే, ఇప్పుడు డాక్టర్ గారు నాకు నచ్చలేదయ్యా, కాలుతో ఎగిరి తంతాను. మరి దైవ గ్రంథాన్ని కూడా కాలుతో ఎగిరి తన్నమంటావా? డాక్టర్ గారు దైవ గ్రంథం ఒకటేనా?
ఎక్కడ తంతారు మీరు? మీరు తనగలరా?
ఆ?
మీరు తన్నగలరా? డాక్టర్ గారిని తంతారా మీకు నచ్చకపోతే?
అవును, డాక్టర్ని నాకు నచ్చకపోతే తంతాను. హాస్పిటల్లో ఎన్ని హాస్పిటల్లో మీరు వినలేదు, హాస్పిటల్ పగలగొట్టి డాక్టర్ తన సరిపోదు ఎన్ని లేవు చూడండి. మరి నాకు ఈ బైబిల్ నచ్చదు, బైబిల్ కూడా ఎగిరి తన్నమంటారా మరి?
ఆడేం చెప్పాడని మీకు నచ్చలేదు ఇప్పుడు? బైబిల్ నాకు మీ గ్రంథాలు నచ్చలేదు మరి. నేను నన్ను తనమంటారా?
ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం విను బ్రదర్, ఒక్క నిమిషం విను.
నాకు మీ గ్రంథాలతో ప్రాబ్లం లేదు.
కాదు, సళ్ళు పిసికించుకో, మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవడం అనే మాట కరెక్టా తప్ప?
మీకు నా గ్రంథంతో మీకు ప్రాబ్లం ఏంటి? అది భార్యాభర్తల మధ్య సంబంధం.
కాదు కాదు కాదు, ఒక వేశ్య చెప్తుంది అనమాట, నాకు మూడు వచ్చింది నేను సళ్ళు పిసికి.
మీరు చెప్పేది
యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం తీయండి,
ఇప్పుడు మీరు మాట్లాడే బూతులు బైబిల్లో బూతులు కాదు. అర్థమైందా?
తీయండి ఫస్ట్, తీయండి సార్.
మీరు మాట్లాడే మాటలకి బైబిల్లో
అరే తీయండి ఫస్ట్, తీయండి మీరు ఫస్ట్ బైబుల్ తీసి మాట్లాడండి. ఎందుకు సొల్లు మాటలు ఎందుకు ఊరికనే?
మీరు సొల్లు మాట్లాడుతున్నారండి.
కాదయా, సొల్లు మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర చెప్పు. ఫస్ట్ బైబుల్ తీ నువ్వు. నువ్వు బైబుల్ తీయకుండా ఊరినే మాట్లాడతా. ఫస్ట్ బైబిల్ తీసి చదువు ఉందో లేదో చూడు. మీ ఆడవాళ్ళ బిల్లులు అయితే వాళ్ళతో చదివిస్తాను నేను.
మీరు ఆపండి, కొంచెం ఓవర్గా మాట్లాడకండి.
ఓవర్ కాదయా, మరి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావే, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడతావే. ఫస్ట్ బైబిల్ తీయకుండా నువ్వు.
ఎవర్రా పని చూసుకోపోయి దొబ్బాయి.
ఏ గుద్ద మీద అంతా లంజా కూడా, కానీ బైబిల్ తీసి చదవరా నువ్వు? హలో,
హలో అన్న, కట్ చేసినట్టున్నాడు అన్న.
అదే మరి అట్నే ఉంటది.
అతను అంటే చాలా వివరంగా మాట్లాడుతున్నాడు. నేను పవన్ అన్న మొన్న ఇంతకు ముందు కూడా ఒకసారి మాట్లాడిపించాను కదా, నెల్లూరు నుంచి ఒక అబ్బాయి
కాదు, వాడు ఓవర్గా మాట్లాడుతాడు. మన గ్రంథాలు ఉన్నప్పుడు చూపించి మాట్లాడాలి వాడు. మళ్ళీ మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు మాట్లాడదాం, కలుపు,
చూపిస్తున్నాడు అన్న. అసలు నాకు అది <laughs> సరే అన్న,
మళ్ళీ కలుపు.
The person you are speaking with has put your call on hold. The person you are speaking with has put your call on.
నాకు కట్ చేస్తున్నాడు అన్న.
అది మరి అట్టనే ఉంటది ఒళ్ళు బలిసి మాట్లాడితే.
అదే అంటే నేను ఇంతకు ముందు కూడా మేము కూడా తిట్టాము, తిట్టే లోపలే కట్ చేశాడు. నేను మళ్ళీ రిక్వెస్ట్ పెట్టి దా మాట్లాడుతుందా ఎందుకు కట్ చేస్తున్నావు అని అడిగితే,
కాదు, అప్పుడు వాడు సబ్జెక్ట్ మాట్లాడుతుంటే నిమ్మలంగా మాట్లాడాలా.
ఆ
నువ్వు మాట్లాడే బూతులు అంటే నేను బూతులు మాట్లాడా వాడితోటి? నన్ను రెచ్చగొడితే నేను మాట్లాడతా.
నేను నేను
కలుపు కలుపు ఇంకోసారి కలుపు.
The person you are speaking with has put The person you are speaking with has put your call. The
అన్న కట్ చేస్తున్నాడు.
సరే సరే వదిలేసేలే తమ్ముడు, ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు చెయ్యి, మాట్లాడు.
నేను చెప్పాను ఒకసారి నీకు డౌట్ ఉంటే యూట్యూబ్ లో వెళ్ళి వీడియోలు చూడు, అన్న వీడియోలు, అన్న అట్లా రిఫరెన్స్ చూపించి అడుగుతున్నాడు, ఎందుకు చెప్పట్లేదు మీ వాళ్ళు అని అడిగా.
ఉమ్, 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 ఉమ్,
నేను అందు గురించి రేపు కాల్ చేపిస్తా ఖచ్చితంగా, అన్నతోటి కలిపిస్తాను అని చెప్పి మీ వీడియోలు చూడని చెప్పా.
ఉమ్, ఉమ్,
ఒకసారి చూడు, నీకు క్లారిటీ వస్తుంది, ఆ అన్నతో ఎలా మాట్లాడాలో నీకు తెలుస్తుందని మొన్ననే చెప్పా.
ఉమ్, ఉమ్,
శనివారం ఏదో చెప్పాను, ఆ రోజు చెప్పాను.
ఉమ్.
సరే బాబు అని చెప్పాడు. ఇక మాట్లాడతాను.
అరే బైబిల్ తీయకుండా సొల్లు చెప్తాడే, బైబిల్ తీసి నేను చదవని వాక్యం చదివితే అప్పుడు వాడు క్లారిటీ వస్తుంది.
అతను ఏమంటున్నాడంటే ఈ వీళ్ళు మనుషులు చేశారు, దేవుళ్ళు చేయలేరు, మీ వాళ్ళు అయితే దేవుళ్ళే చేశారు కదా.
ఉమ్. మనుషులు కాదయ్యా, మనుషులు చేయటమే దేవుళ్ళు. అసలు ఆ పుస్తకంలో ఎందుకు రాయించారు? పనికొచ్చే విషయాలు రాయించాలా దేవుడు అంటే? పనికి మాలిన విషయాలని రాయిస్తే దైవ గ్రంథం ఎట్లా అయితే?
మేము అదే సేమ్ నీలాగానే అడిగామన్నా.
కాదయ్యా, ఒక పుస్తకం రాసి దేవుడి పుస్తకం అని చెప్పి వాడితో తెగించుకుంది వీడితో పనుకుందని నేను ఒక దైవ గ్రంథం అని చెప్పి రాసి పంపిస్తా మార్కెట్లోకి, ఒప్పుకుంటారా?
లేదు లేదు,
కూతుర్ని దెంగాడు, చెల్లిని దెంగాడు, అమ్మని దెంగాడు అని రాసి పంపిస్తా, దైవ గ్రంథం అయిపోద్దా?
అదే చెప్పాము అతనితోటి, సేమ్ నీలాగానే.
దైవ గ్రంథం అంటే ఏంటి? మానవాళికి ఉపయోగపడే వాక్యాలు రాయాలి, మానవాళికి ఉపయోగపడే పదాలు అవన్నీ రాయాలి. ఆడితో దెంగించుకుంది, వీడితో దెంగించుకుంది, 10 మందితో దెంగించుకుంది రాస్తే దైవ గ్రంథం ఎట్లా అవుతుంది? సరే, ఈసారి ఆడు చేస్తే నాకు కంపల్సరీ మాట్లాడదాం.
సరేనా, ఓకే.
సరే.